Hi hello welcome back to our channel. అందరూ బాగున్నారా? నేను మీ Harish keerthana. అండ్ ఈరోజు వ్లాగ్ వచ్చేసి రాఖీ పౌర్ణమి రోజు తీసిన వ్లాగ్ అన్నమాట. అండ్ ఇక్కడ రాఖీ తీసుకోవడానికి అయితే ఆగినాం అన్నమాట. అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వస్తున్నాం రాఖీ పౌర్ణమికి. అండ్ ఇక్కడ పెద్ద పిల్లలు అయితే జెండా దగ్గర ఆగినాం, రాఖీ చూస్తున్నాం. ఈ రాఖీ అయితే చాలా బాగున్నాయి, చేతికి కడితే చాలా నిండుగా ఉంటాయి. ఫస్ట్ అయితే స్టార్టింగ్లో అయితే ఇవే రాఖీస్ కట్టేవాళ్ళు, కానీ ఇప్పుడు ఏందో ఇవే కడుతున్నారు అందరూ. స్టార్టింగ్ అయితే అవే కట్టేవాళ్ళు, అవి కడితే చాలా బాగుంటాయి చేతికి అయితే. ఇప్పుడైతే రకరకాల రాఖీస్ వచ్చేసినాయి. ఫొటోస్ కానీ ఫొటోస్తోని రాఖీస్ కానీ అండ్ నేమ్స్ తోటి చాలా రకాల వెండి అని అట్లా చాలా రాఖీస్ కడుతున్నారు. వెరైటీ వెరైటీ రాఖీస్ ఉన్నాయి. అండ్ నేనైతే ఇవి తీసుకుంటున్నా, చూస్తున్నా ఏ బాగున్నాయి అనేసి. అయితే చిన్నపిల్లలు అంటే చాలా బాగున్నాయి. చిన్నపిల్లలకు కూడా వెరైటీ వెరైటీ రాఖీస్ వచ్చినాయి. అండ్ ఇక్కడ జెండా దగ్గరనైతే ఫుల్ ఇక్కడ ఫుల్గా అమ్ముతున్నారు. చూస్తున్నా నేనైతే. నాకైతే ముగ్గురు అన్నయ్యలు అన్నమాట. ముగ్గురు అన్నయ్యలకి మా డాడీకి మా అల్లునికి కట్టడానికి అయితే తీసుకుంటున్నా. తీసుకొని అయితే ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాం. అండ్ ఇక్కడ చూడండి జెండా దగ్గర ఇది మొత్తం రాఖీసే, ఫుల్ పొడుగుతో పెట్టేసిర్రు కమాన్ దాకా. అండ్ ఇక్కడ స్వీట్స్ అయితే తీసుకుంటున్నాం. స్వీట్స్ అయితే భావనైతే స్వీట్స్ అవసరమా, చక్కెర తీసుకో మీ అన్నయ్యలకి, చక్కెర అయితే మంచిగా తీయ ఉంటుంది అనేసి అంటున్నాడు. అండ్ ఇక్కడ స్వీట్స్ తీసుకుంటున్నా, చూస్తున్నాం ఏది తీసుకోవాలనేసి. ఈ స్వీట్ డబ్బా అయితే తీసుకున్నాం, ఇదైతే తీసుకున్నాం. అండ్ నెక్స్ట్ డే రాఖీ రోజు అయితే మార్నింగ్ రాఖీస్ అయితే కడుతున్నాం మార్నింగ్ మార్నింగే. కొంతమంది మధ్యాహ్నం కట్టాలేసి అనేసి అన్నారు. మేమైతే రా మధ్యాహ్నం ఏం లేదు, పొద్దున్నే కట్టేస్తున్నా. నేను కడితే మాకు మా వదిన వాళ్ళైతే వెళ్తారంట, అందుకోసమే నేను కడుతున్నా. వాళ్ళ అన్నయ్య వాళ్ళకి కడతారు కదా, సో అందుకోసమే నేనైతే పొద్దున్నే కట్టేస్తున్నా. నేను కట్టినాక మా కోడలు కడుతుంది అందరికీ. అండ్ అందరికైతే బొట్టు పెట్టేస్తున్నా, బొట్టు పెట్టేసి కడుతున్నా అందరికీ. నాకైతే ముగ్గురు అన్నయ్యలు, నేనే చిన్నదాన్ని అందరికంటే. డాడీకి అయితే కడుతున్నా.
రాఖీస్ కట్టడం అయితే అయిపోయింది. స్వీట్స్ పెడుతున్నా అందరికీ. మా పొట్టోడైతే తింటాడు, వానికి కొంచెం ఫీవర్గా ఉంది పాపం. హాస్పిటల్కి కూడా తీసుకెళ్ళలేదు, తీసుకెళ్ళాలి రాఖీస్ కట్టడం అయిపోయిన తర్వాతనైతే. అండ్ ఇక్కడ స్వీట్స్ పెట్టి తింటున్నా నేనైతే, అందరికీ పెడుతున్నా స్వీట్స్ అయితే. అందరికీ పెట్టేసిన తర్వాత మా మనగాడికి అయితే మా మనగాడిని అయితే రాఖీ కట్టమంటే ఎందుకో తెలియదు అలిగింది. అదైతే వాని దాని చేత కూడా నేనే కట్టిపించిన, దాని అది కట్టే రాఖీలు కూడా నేనే కట్టేసిన. వదినలకైతే పెడుతున్నా స్వీట్. అండ్ అప్పటికే నా రో నా నోట్లో రెండు స్వీట్లు ఉన్నాయి. మళ్ళీ మా వదిన ఇంకోటి పెడతా అంటే నాకు వద్దు దగ్గు వస్తుంది అనేసి అంటుంటే అట్లా ఫోటో కోసమైనా పట్టు అని అంటుంది. వదినలకైతే ఇక్కడ రాఖీ కడుతున్నా. అందరికీ రాఖీ కట్టేయడం అయిపోయిన తర్వాతనైతే మనగారి రాఖీలు కూడా నేనే కట్టేసిన. మా నడిపి వదినకైతే మోషన్ వస్తున్నట్టున్నది, మోషన్ ఫోజ్ పెడుతున్నది చూడండి వెనకాల. మా మనునైతే రాఖీ కట్టమంటే అలిగింది. సో దాని చేత కూడా నేనే కట్టిస్తున్నా. అదొక్క వాళ్ళ తమ్మునికైతే కట్టమంటే కట్టట్లేదు, ఏడుస్తుంది కట్టను అనేసి. వాళ్ళ తమ్మునికైతే ఒక్కరిని కట్టిపించిన తర్వాత అన్నయ్యలు కూడా కడుతుంది కదా, సో ఆ రాఖీలు అయితే నేనే కట్టేసిన.
నా రాఖీలు అండ్ మా మణిగారి రాఖీలు అన్నీ కట్టేసిన తర్వాతనైతే ఇంకా నెక్స్ట్ పార్ట్ ఏంటిది, కట్నాలు పెట్టడం. సో కట్నాలు పెట్టడం అయితే మా రామ మా పెద్దన్న వాళ్ళు కట్నాలు పెట్టి నాకైతే ఆశీర్వాదం తీసుకుంటున్నారు. నాకు మా మనగానికి కట్నం పెట్టి అయితే కాలు మొక్కుతున్నారు. నాకైతే కట్నాలు పెట్టినప్పుడు దానికంటే కాలు మొక్కుతుంటే భలే హ్యాపీ అనిపించింది. అందరినైతే మంచిగా దీవించేసిన. అండ్ మా నడిపన్న మా నడిపి వదిన కూడా, మా వదిన అయితే అంటుంది మమ్మల్ని అయితే మంచిగా దీవించు, ఆడబిడ్డ దీవెన ఎప్పుడు మంచిది అనేసి అంటుంది. మొత్తం కాళ్ళ మీద పడ్డది, నేనైతే ఫుల్ నవ్వుతున్నా. అండ్ మా చిన్నన్న చిన్న వదిన కూడా డబ్బులు పెట్టేసి కాళ్ళు కాళ్ళు మొక్కుతున్నారు. మనగానికి కూడా కా కట్నం పెట్టి మా మనగాని కాళ్ళు కూడా మొక్కిర్రు. అండ్ నెక్స్ట్ అయితే అందరం ఫొటోస్ దిగినాం, ఫ్యామిలీ ఫొటోస్ అందరం దిగినాం అన్నమాట. ఈ విధంగా అయితే ఫొటోస్ దిగి హ్యాపీగా ఈ విధంగానైతే జరుపుకున్నాం మా ఇంట్లో రాఖీ పా రాఖీ ఫెస్టివల్. మీరందరూ ఏ విధంగా జరుపుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఫ్యామిలీ ఫొటోస్ కూడా దిగేసినాం అందరం. అండ్ లాస్ట్లోనైతే మా ఇంట్లోనైతే ఈరోజు స్పెషల్ వచ్చేసి chicken curry and fish fry. So తిన్నాం అందరం హ్యాపీగా. వదినలు కూడా వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారు వాళ్ళ అన్నయ్యలకి రాఖీ కట్టడానికి. అంతేనండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకెవరైనా subscribe చేసుకుని వాళ్ళు ఉంటే చేసుకోండి అబ్బా ప్లీజ్. And bye.